హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మనందరికీ ఇష్టమైన దసరా పండుగలో మనం పూజించే శమీ వృక్షం గురించి, దాని వెనక ఉన్న పవర్ఫుల్ రహస్యాల గురించి ఆసక్తికరమైన కథలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. అసలు శమీ అంటే పాపాన్ని పోగొట్టేది, శాంతిని ఇచ్చేదని అర్థం. పూర్వకాలంలో యజ్ఞాలు చెయ్యాలంటే అగ్నిని పుట్టించడానికి ఈ చెట్టు యొక్క కొమ్మలే వాడేవారు. అందుకే ఇది నిజంగా ఒక పవిత్రమైన వృక్షం. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఈ చెట్టులో అపరాజితదేవి అనే అమ్మవారు ఉంటారు. అపరాజితదేవి అంటే ఎప్పటికీ ఓడిపోని శక్తి అని అర్థం. ఆమె సాక్షాత్తు దుర్గామాత రూపమే. దసరా రోజుల్లో ఈ అమ్మవారిని పూజిస్తే మన జీవితంలో ఏ కష్టాలు వచ్చినా, ఏ శత్రువులు వచ్చినా ఓటమి ఉండదు, విజయం ఖాయం. ఈ శమీ చెట్టు ఎంత గొప్పదో చెప్పడానికి 2 యుగాల నుంచి కథలు ఉన్నాయి. ఇవి శమీ పూజకి ఆధారం. రావణుడితో యుద్ధానికి వెళ్లే ముందు శ్రీరాముడు ఏం చేశాడో తెలుసా? ఆయన ఈ శమీ వృక్షం దగ్గర నిలబడి అందులో ఉన్న అపరాజిత దేవిని పూజించారు. ఆ దేవి ఆశీస్సులతో రావణుని ఓడించి విజయాన్ని సాధించాడు. అందుకే శ్లోకంలో ఈ చెట్టుని రాముడికి ప్రియమైనది అని చెప్పి అంటారు. మహాభారతంలో మరొక కథ. పాండవులు 12 ఏళ్ళు అడవిలో తిరిగి ఇంకొక సంవత్సరం ఎవరికీ తెలియకుండా దాక్కోవాలి. వారి ఆయుధాలు, ముఖ్యంగా అర్జునుడు ధనస్సు శత్రువుల కంట పడకూడదు. అందుకే పాండవులు తమ ఆయుధాలన్నిటినీ ఈ శమీ చెట్టుపై ఒక మూట కట్టి దాచుకున్నారు. సంవత్సరం తర్వాత దసరా రోజున ఆయుధాలను తీసుకుని శమీ పూజ చేసి యుద్ధానికి వెళ్ళారు. అప్పుడు వారికి విజయం దక్కింది. అందుకే శ్లోకంలో ఈ చెట్టు అర్జునుడు ధనస్సు మోసిందని అంటారు. దసరా రోజున శమీ పూజ చేయడం వల్ల మనకి చాలా లాభాలే కలుగుతాయి. ఈరోజు శమీ పూజ ఆకులను బంగారం అని పిలుస్తాం. ఈ ఆకులను పెద్దలకి ఇచ్చి ఆశీస్సులు తీసుకుంటే మనకి ధనవృద్ధి, అదృష్టం వస్తాయి. జ్యోతిష్యం ప్రకారం ఈ పూజ చేస్తే శని మరియు రాహు వల్ల వచ్చే చెడు ప్రభావాలు, దోషాలు కూడా తొలగిపోతాయి. మనం అనుకున్న పనులు కూడా పూర్తవుతాయి. పూజ చేసిన తరువాత మీరు ఏ కొత్త పని మొదలుపెట్టినా అది ఏ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఫ్రెండ్స్, చూశారా? శమీ పూజ అనేది కేవలం ఒక ఆచారమే కాదు, అది విజయం కోసం మన పూర్వీకులు ఆచరించిన ఒక రహస్యం. ఈ దసరాకి మీరు కూడా శమీ వృక్షాన్ని పూజించి అపరాజితదేవి ఆశీస్సులు పొంది మీ జీవితంలో ఎప్పుడూ విజయాన్ని పొందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.